ఎందుకు కూటమిని క్వశ్చన్ చేయట్లేదు, ఎందుకు కూటమిని క్వశ్చన్ చేయట్లేదు అని చెప్పి మీరు అధికారంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు. మేము క్వశ్చన్ చేస్తూనే ఉన్నాం అంటున్నప్పటికీ కూడా లేదు, అప్పుడు మమ్మల్ని ఇప్పుడు మమ్మల్ని మీరు టార్గెట్ చేశారు, ఇది వ్యక్తిగత కారణాలు, సో ఆన్ సో ఆన్ so అని. ఇప్పుడు షర్మిల కూటమి ప్రభుత్వాన్ని ఇప్పుడు కాదు, వైఎస్ఆర్ విగ్రహాలు ధ్వంసం చేసినప్పుడు కూడా అడుగున్నారు, ఇప్పుడు రైతుల పక్షాన క్వశ్చన్ చేస్తూనే ఉన్నారు. కరెక్ట్ అంటారా, లేదంటే ఎప్పుడు మాదిరిగానే షర్మిల కామెంట్స్ కొట్టిపడేస్తారా?
గుడ్ మార్నింగ్ మేడం గారు, అక్కడ ఉన్న ప్యానల్ ఉన్న సభ్యులందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు షర్మిల గారు క్వశ్చన్ చేశారు, ఖచ్చితంగా ఆవిడ గవర్నమెంట్ లో జరుగుతున్న ఈ ల్యాప్సెస్ ని క్వశ్చన్ చేయడం జరిగింది. కానీ క్వశ్చన్ చేసిన వెంటనే Achennaidu గారు మరో ట్వీట్ చేశారు, ఇది మీ అన్న జగన్మోహన్ రెడ్డి మీ అన్న పరిపాలన కాదు అని చెప్పి. ఇప్పుడు ఎంత అహంకారం, 2 నెలలు అయిందండి గవర్నమెంట్లోకి వచ్చి. ఇప్పుడు బాజీ గారే చెప్పారు ఎంత అహంకారపూరితంగా. ఇప్పుడు వాళ్ళ అన్న పరిపాలన కాదని చెప్పడానికి వాళ్ళ అన్న చెల్లెలు కొట్టుకుంటున్నారని చెప్పి అందరికీ తెలిసిన విషయమే కదా. వాళ్ళ అన్న చెల్లెలకి మధ్య గ్యాప్ రాబట్టే కదా ఆవిడ అన్న నుంచి విడిపోయి తెలంగాణలో పార్టీ పెట్టారు, అక్కడ అయిపోయింది, ఇక్కడ వచ్చారు, ఇక్కడ ఆవిడ రాజకీయం చేస్తున్నారు. ఆయన ఏంటంటే మళ్ళీ బురద చల్లడానికి, Achennaidu గారు మళ్ళీ బురద చల్లడానికి ఈ అన్న చెల్లెళ్ళు ఒకటే అనే విధంగా చూపించడం కోసం ఆ విధంగా ట్వీట్ చేశారు. కానీ వాస్తవ విషయం ఏంటంటే గుంటూరు జిల్లాలో నేను మొన్న వినుకొండ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు కూడా నేను ఆయనతో పాటు అక్కడికి వెళ్ళడం జరిగింది. గుంటూరు జిల్లాలో ఆ జూలై నెలలో మేము అప్పుడు వెళ్ళే టైంకి అక్కడ ఇంకా ఊడుపులు కూడా జరిగి ఉండలేదండి. అక్కడ మేము అడగడం కూడా జరిగింది, ఏంటి ఇంకా ఇటు సైడ్ ఊడుపులు జరగట్లేదు, వర్షాలు పడట్లేదు అని అడిగితే సరిగ్గా వర్షం పడలేదండి, అందుకే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, వర్షాలు పడితే స్టార్ట్ చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు వర్షాలు పడుంటే అటు సైడు ఊడుపులు మొదలుపెట్టి ఉంటారు. ఈ మొదలుపెట్టిన టైంలో ఆ విత్తనాలు JGL 384 విత్తనం అనేది అక్కడ అవసరమై ఉంటుంది. టీడీపీ ఆయన ఇప్పుడు చెప్పడం జరిగింది, గతంలో మిర్చి వేశారు, ఇప్పుడు విత్తనాలు వేస్తున్నారని, అదే JGL 384 విత్తనం రైస్కి మారుతున్నారని చెప్పి చెప్పడం జరిగింది. గతంలో ఆర్బీకేల ద్వారా అక్కడ ఉండే అగ్రికల్చరల్ అసిస్టెంట్స్ ద్వారా వాళ్ళు ఏ రైతులకు ఏం అవసరం అనేది ముందుగానే సీజన్ స్టార్ట్ అయ్యే ముందుగానే అందరూ కూడా అగ్రికల్చరల్ అసిస్టెంట్స్ వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకుని దానికి సంబంధించిన అవసరాలన్నీ కూడా గవర్నమెంట్కి ఇండెంట్స్ కింద పెట్టి ఆర్బీకేల్లో అందుబాటులో ఉంచేవాళ్ళు. ఈ రోజున ఆ సిస్టమ్ అనేది ఎందుకు జరగలేదు మేడం గారు? ఖచ్చితంగా అది అమలై ఉంటే అక్కడ ఆ కొరత అనేది వచ్చి ఉండేది కదా. సరే, ఏదో అప్పుడే గవర్నమెంట్ ఫామ్ అవుతుందో మనం కూడా కామెంట్ చేయకూడదు, అప్పుడే ఏదో 2 నెలలు అవుతుంది, నేను కూడా కామెంట్ చేయడం అనేది తప్పు అని నేను అన్ను. ఆ 2 నెలల్లో జరిగింది ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఇన్సిడెంట్ జరిగినప్పుడు షర్మిల గారు ఏదో ట్వీట్ చేశారు. ట్వీట్ చేసినప్పుడు అంతే ఉందాగా సరే జరిగింది, దాన్ని మేము రెక్టిఫై చేస్తాము అనేది చెప్పకుండా ఇది మీ అన్న పరిపాలన కాదు, అందుకే ఇలాగా అలాగ ఇలాగని చెప్పి Achennaidu గారు ట్వీట్ చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఆయనే తెలుసుకోవాలి. అదైతే కరెక్ట్ కాదు.
ఇప్పుడు షర్మిల గారు ట్వీట్ చేశారండి. ట్వీట్ చేసిన తర్వాత ఆయన ట్వీట్ చేశారు, మళ్ళీ ఆవిడ ట్వీట్ చేస్తారు. ఇలాగ ఒకళ్ళు ఒకళ్ళు కొట్టుకోవడం తప్ప ఈ కూటమి ప్రభుత్వం మూలంగా రైతులకు అనేది ఉపయోగం అనేది ఏమీ లేదు. మీరు అడిగారు, ఇప్పుడు మీరు షర్మిల గారు కూటమి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నారు, ఇప్పుడైనా మీరు ఒప్పుకుంటారా అని చెప్పి, మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు, కూటమి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయట్లేదని మీరు అంటున్నారని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తున్నారు ఆవిడ. ఇక లాస్ట్ టైం జరిగిన ఇష్యూ ఏంటంటే, కూటమి ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు 15,000 ఇచ్చారా, రాగానే ఇచ్చారా అని అడగడం జరిగింది. ఇప్పుడు ఆవిడ చెప్పారు వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి 11 సీట్లకు పరిమితం అయ్యారు అని చెప్పి. అదే సెన్సిటివిటీ ఆ రోజున ఆవిడకి ఎందుకు లేదు? ఆ రోజునే జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు కాబట్టే కదా 11 ఇచ్చారనే సెన్సిటివిటీ ఉంటే ఆ రోజున ఆవిడ అలా మాట్లాడి ఉండేవాళ్ళు కాదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే,
అంటే మార్పు మొదలైందంటారా?
అంతే కదండి. ఇప్పుడు షర్మిల గారైనా ఇంకొకళ్ళైనా
దేనికి సంకేతం అనుకోవచ్చు? మీరు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు అనుకోవచ్చా, షర్మిల లేదంటే వైసీపీకి వస్తుంది అనుకోవచ్చా?
నేను దేనికి ఎవరి వైపు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతానికి అయితే వెళ్ళే ప్రసక్తే లేదండి. ఆయన మొట్టమొదటి నుంచి చెప్పడం జరిగింది, ఎవరైతే స్పెషల్ స్టేటస్ ఇస్తారో అది ఎవరైనా సరే వాళ్ళ వైపే మేము ఉంటామని చెప్పి
కాంగ్రెస్ చెప్పిందిగా బీజేపీ ముగిసిన అధ్యాయం అని, మళ్ళీ మీరు స్పెషల్ స్టాటస్ అనే ఒక పాయింట్ తెర మీద తీసుకొస్తే ఏపీలో చెప్పినటువంటి ఏకైక party
ఈ
స్పెషల్ స్టేటస్ ముగిసిన అధ్యాయం అని
Congress party.
5 సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ మీద పోరాటాలు ఏమైపోయినాయి మేడం?
చెప్పి బీజేపీ మేడం గారు
ఓకే ఓకే, మళ్ళీ టాపిక్ డిబేట్ అవుతుంది కాబట్టి.
ఒక్కసారి బీజేపీ మేడం గారు, ఆశా గారు, బీజేపీ స్పెషల్ స్టేటస్ ముగిసిన అధ్యాయం అని చెప్పి చెప్పింది కదండి. మరి నిన్న పార్లమెంట్ లో
ఓకే, స్పెషల్ స్టాటస్ గురించి వెళ్తే మళ్ళీ మనము 1 అవర్ డిబేట్ అంతా దీని గురించి వెళ్తుందేమో.
కాదు కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నిన్న పార్లమెంట్ లో బీహార్ ఎంపీస్ మళ్ళీ స్పెషల్ స్టేటస్ కావాలని చెప్పి అక్కడ వాళ్ళు ప్రొటెస్ట్ చేయడం జరిగింది, బయటకు వచ్చి ధర్నా చేయడం జరిగింది. ఎంత ముగిసిన అధ్యాయం అయినా సరే ప్రభుత్వం తలుచుకుంటే స్పెషల్ స్టేటస్ ఎవరికి
మీరు మీరు
మరి 5 సంవత్సరాల పాటు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అనేది ఈ పోరాటాలు ఎందుకు చేయలేకపోయినందుకు కూడా జనాల్లో అది తీవ్రంగా ముద్రపడిపోయింది.
ఇవ్వాలంటే వాళ్ళకి ఇవ్వచ్చండి. పోరాటం ఎందుకు చేయలేదు సార్? వైజాగ్ లో మోడీ సమక్షంలో మోడీ ఎదురుగుండా కూర్చుంటే మాకు వేరే
దాని పరంగా కూడా 11 సీట్లు పరిమితమైన పరిస్థితి కూడా వచ్చింది అనుకోవచ్చు.
ఢిల్లీలో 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 నేను అందుకే టాపిక్ డిబేట్ అవుతున్నాను ఎందుకు చెప్పానంటే, స్పెషల్ స్టాటస్ వచ్చిందంటే అది మళ్ళీ లాంగ్ లెంత్కి వెళ్ళిపోవాలి.
ఎజెండాలు ఏమీ లేవు, మా స్టేట్ ఇంట్రెస్ట్ తప్ప మీతోటి మాకు వేరే ఎజెండాలు ఏమీ లేవు.
మీరు ప్రతిపక్షంలో 14 to 19 ఉన్నప్పుడు ధర్నాలు చేశారు, రాజీనామాలు చేశారు.
కాదు కాదు మేడం, ఇప్పుడు అనేది
19 to 24 ఉన్నప్పుడు మీ బలం ఉంది, ఏమీ లేదు.
ధర్నాలేం లేవు.
మళ్ళీ 24లో ప్రతిపక్షం కూడా లేకుండా ఉన్నారు, కానీ అక్కడికి వెళ్ళారు. అది కూడా స్పెషల్ స్టేటస్ గురించి కాదు, లా అండ్ ఆర్డర్ గురించి సింబాలిక్ ధర్నా చేశారు జంతర్ మంతర్ దగ్గర.
కాదు మేడం గారు. ఇప్పుడు అంటే మీరే అన్నారు స్పెషల్ స్టేటస్ ముగిసిన అధ్యాయం అని చెప్పి మీరు అన్నారు కాబట్టి నేను ఆన్సర్ చెప్తున్నా,
ఓకే, ఏదైనా కావచ్చు, ముగిసిన అధ్యాయం కాకుండా పోరాడతామన్నారు. అంటే
ఇప్పుడు
లేకపోతే నేను ఆ ఇష్యూనే
ఎవరెవరు ఎంతవరకు ఇది చేశారనేదే పాయింట్ కదా, అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు.
2014 నుంచి
ఇప్పుడు.
ఓకే ఓకే, స్పెషల్ స్టాటస్ ఇప్పుడు మనకి టాపిక్కే కాదండి.
19 వరకు తెలుగుదేశం ప్రభుత్వం ఎవరైతే ఎంపీలు ఉన్నారో వాళ్ళు రాజీనామా చేసి పోరాడమన్నారు. మరి వీళ్ళకి 20
రైతులే.